ఆదోనిలో 82 ఏళ్ల నమ్మకం ఇప్పుడు సరికొత్తగా Maniyar Color Cube. Ribbon cut చేసి ప్రారంభించిన Asian paints regional manager Amarnath. Adoni పట్టణంలోని ప్రముఖ పెయింట్స్ దుకాణం మనియార్ కలర్ వరల్డ్ తన ప్రస్థానంలో మరో మైలురాయిని చేరుకుంది. గత 82 ఏళ్లుగా ఏషియన్ పెయింట్స్ ద్వారా నాణ్యమైన సేవలను అందిస్తున్న ఈ సంస్థ ఇప్పుడు వినియోగదారుల కోసం అత్యాధునికమైన మనియార్ కలర్ క్యూబ్ స్టోర్ను ప్రారంభించింది. మనియార్ కలర్ వరల్డ్ యజమానులు మనియార్ మెహబూబ్ బాషా మరియు మనియార్ షాషావలి మాట్లాడుతూ, "వినియోగదారులకు పెయింటింగ్ విషయంలో పూర్తి అవగాహన కల్పించడమే మా లక్ష్యం. 82 ఏళ్ల మా నమ్మకాన్ని మరిన్ని రెట్లు పెంచుతూ ఈ కలర్ క్యూబ్ను తీసుకువచ్చాము" అని తెలిపారు. కలర్ క్యూబ్ ఓపెనింగ్ సందర్భంగా వారంతా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏషియన్ పెయింట్స్ ముఖ్య అధికారులు మరియు మేస్త్రీలు పాల్గొన్నారు.
నా పేరు అమర్నాథ్ రెడ్డి. నేను ఏషియన్ పెయింట్స్లో రీజనల్ మేనేజర్గా లాస్ట్ 18 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనము ఆదోనిలో మనియార్ కలర్ వరల్డ్లో కలర్ క్యూబ్ ఓపెన్ చేస్తున్నాము. ఈ కలర్ క్యూబ్ అనే కాన్సెప్ట్ మనియార్లో ఫస్ట్ టైం మనము మనియార్ ఆదోనిలో మనియార్తో మనం టైఅప్ అయ్యి ఫస్ట్ టైం కలర్ క్యూబ్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చాం మనం ఇక్కడ. అండ్ మీరు ఈ కలర్ క్యూబ్ కాన్సెప్ట్ చూడొచ్చు. ఇందుట్లో కస్టమర్కి కావాల్సిన అన్ని టైప్ ఆఫ్ సర్వీసెస్ ఇక్కడ దొరుకుతాయి. మెయిన్లీ మనకి పెయింటింగ్ సర్వీసెస్ ఇక్కడ కస్టమర్స్ చూస్ చేసుకోవచ్చు. ఒక కస్టమర్కి పెయింట్స్ ప్లస్ సర్వీస్తో పాటు ఇక్కడ మనము కస్టమర్కి తనకు కావాల్సిన పెయింట్స్, తనకు కావాల్సిన కలర్స్, తనకు కావాల్సిన వాటర్ ప్రూఫింగ్ ఎక్స్పర్ట్స్ ఇక్కడ ఈ షాప్లో అన్నీ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఒక కస్టమర్కి తన బెడ్రూమ్లో కానీ తన హాల్లో కానీ different type of combinations choose చేసుకోవాలన్నా ఈ షాప్లోకి రావడం వల్ల కస్టమర్ తను ఇక్కడ కియోస్క్ కూడా ఉంటుంది. ఆ కియోస్క్లో కాంబినేషన్స్ చూడొచ్చు. దాంతోపాటు కస్టమర్కి A to Z available ఉండే స్టోర్లో ఇక్కడ ఆదోనిలో మనం తీసుకొచ్చాము. అండ్ మనియార్ కలర్ వరల్డ్ ఏషియన్ పెయింట్స్లో one of the oldest counter. 82 years నుంచి ఏషియన్ పెయింట్స్తో టైఅప్ అయి ఉన్నారు. And congratulations for that. ఆంధ్రాలో one of the oldest partnership ఉన్న ఫర్మ్ ఇది. అండ్ ఆదోనిలో 82 ఇయర్స్ నుంచి ఏషియన్ పెయింట్స్తో టైఅప్ అవడం గ్రేట్ థింగ్. అండ్ ఇప్పుడు మనము కలర్ క్యూబ్ కూడా ఈ షాప్లోనే ఫస్ట్ టైం మనం కలర్ క్యూబ్ స్టార్ట్ చేసాము. అండ్ ఇప్పటి నుంచి మనకి ఆదోనిలో కస్టమర్లందరికీ అన్ని సర్వీసెస్ దొరుకుతాయి. And congratulations, sir. All the best for next year.
So good afternoon all. So welcome to Maniyar Color World, the first color cube of Adoni town in Andhra Pradesh. Maniyar Color World is the oldest counter of Asian Paints, and we have our association for more than 60 years now in Andhra Pradesh. So this is a color cube format which we have opened in Adoni town. यहाँ पे आपको बहुत टाइप की फिनिशेस दिखेगी। पेंट में आपको वॉलपेपर मिलेगा, टेक्सचर मिलेगा, लग्जरी फिनिशेस मिलेंगे जो आप आपके घर के लिए यूज़ कर सकते हैं। इसके साथ आपको यहाँ पे एक पेंटिंग सर्विस भी मिलेगी जो अप्लाई सप्लाई का काम करेगी। सो डीलर भी इन्वॉल्व होंगे यहाँ पे अप्लाई सप्लाई काम करने के लिए, ठीक है। तो ये एक नई शुरुआत है अदोनी टाउन के लिए। तो I wish all the best to Maniyar Color World, and this is to the new beginning and strong relationship with Asian Paints. Thank you.
Subrahmanyam, నేను రీటైల్ ఏరియా మేనేజర్. ఓకే, నేను ఇప్పుడు వాక్ త్రూ చేస్తూ ఉంటాను. అంటే ఈ స్టోర్లో ఎటువంటి సర్వీసెస్ ఉన్నాయి, దానివల్ల మీకు ఏంటి బెనిఫిట్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. జనరల్గా ఇప్పటి వరకు మనం ప్రొడక్ట్ గురించి చూస్తూ ఉంటాం. డీలర్ ఏమవుతుందంటే ఒక ప్రొడక్ట్ చూపించి ఆ ప్రొడక్ట్ ఇన్ని ఇయర్స్ వారంటీ అని చెప్తారు యాక్చువల్గా. బట్ ఇప్పుడు ఇక్కడ స్టోర్కి కస్టమర్ వస్తే మనం చెప్పాల్సిన పనేం లేదు. ఇక్కడ స్మార్ట్ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. స్మార్ట్ కేర్లో ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది, డ్యామ్ షీట్ ఉంది, డ్యామ్ షీట్లో 5 ఇయర్స్ వారంటీ ఉంది. 10% టాప్ కవరేజ్ ఏదైతే ఉందో టాప్ కోట్ దాని కవరేజ్ వస్తుంది. క్రాక్ బ్రిడ్జింగ్ అంటే ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఆ ప్రొడక్ట్స్కి ఫీచర్స్ ఏంటి, వారంటీ ఎన్ని ఇయర్స్ అనేది ఎస్పెషల్లీ ఇక్కడ స్మార్ట్ కేర్కి రిలేటెడ్గా అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ జనరల్గా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే రాయల్ ప్రొడక్ట్ ఉంటుంది, రాయల్ గ్లీజ్ ఉంటుంది, గ్లీజ్ రిజర్వ్ ఉంటుంది. అలా ప్రొడక్ట్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పటివరకు మనం ప్రొడక్ట్ గురించి మాట్లాడాం. ఇక్కడ మనం షీన్ లెవెల్ ఎలా తేడా ఉంటుంది, డిఫరెన్స్ ఇంటీరియర్లో పర్టికులర్గా కస్టమర్ వచ్చి నాకు ఈ షీన్ ఇంత పర్సంటేజ్ ఉండాలి అంటే ultra matte, soft sheen, high sheen, ultra sheen అంటే కలర్ షైనింగ్లో కూడా డిఫరెన్స్ తెలియజేయడం కోసం అని చెప్పి ప్రొడక్ట్ డిస్ప్లే ఉంటుంది. ఇవి ఇంటీరియర్ ప్రొడక్ట్స్, ఇవి ఎక్స్టీరియర్ ప్రొడక్ట్స్. ఇప్పుడు ఏమవుతుందంటే కస్టమర్కి జనరల్గా మనం క్లియర్ ఫినిషెస్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. ఎస్పెషల్లీ ఈ ప్రొడక్ట్స్ మనం వాడుతూ ఉంటాం, పియు ఎంపోరియో ప్రొడక్ట్స్. బట్ కానీ కిచెన్లో ఎస్పెషల్లీ కిచెన్లో ఏమవుతుంది, డెకాలం షీట్స్ వాడుతూ ఉంటారు. 10 ఇయర్స్ తర్వాత మన హౌస్ పెయింటింగ్ వేసుకుంటాము, బట్ అప్పుడు కిచెన్ వచ్చేసేటప్పటికి ఓల్డ్గా కనిపిస్తుంది. కానీ అదే ఇప్పుడు స్టార్టింగ్లో మనం డెకాలం బదులు కిచెన్లో మొత్తం ఈ కలర్స్ వేసుకుంటే ప్యాలెట్ సేమ్ 10 ఇయర్స్ తర్వాత కూడా మనం పెయింట్ అయితే ఎలా వేస్తామో కిచెన్లో కూడా కలర్స్ ఒక single coat 2 coats colour వేసేస్తే మొత్తం ఎవ్రీథింగ్ న్యూ అయిపోతుంది. ఇది వుడ్ ఫినిషెస్లో కలర్ ఫినిషెస్, ఇది లైట్ ఫినిషెస్, ఇది డిజైనర్ ఫినిషెస్. కస్టమర్కి చాయిస్ ఏమవుతుంది, ఇప్పటి వరకు మనం హౌస్కి తీసుకెళ్ళి చూపిస్తాము, బట్ ఇక్కడ తీసుకొస్తే కస్టమర్కి అన్ని ఎవ్రీథింగ్ ఇక్కడ చూపించవచ్చు.
నెక్స్ట్ వాల్ పేపర్స్ ఉన్నాయి ఎస్పెషల్లీ. ఇవి స్పెషాలిటీ. ఎంటైర్ హౌస్ మొత్తం పెయింటింగ్ వేసిన తర్వాత ఏదైతే డిజైన్ వేస్తామో, ఇప్పటివరకు రాయల్ ప్లే డిజైన్స్ ఉంటాయి, కానీ ఈ వాల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో స్పెషాలిటీ ఫినిషెస్ ఇవి. ఇది పర్టికులర్గా హైలైట్ ఏరియా ఏదైతే ఉందో అక్కడ అప్లై చేసుకోవచ్చు. మన Asian Paints wall papers first time ఇక్కడ మనియార్ కలర్ వరల్డ్లో దొరుకుతుంది ఇది. ఇవి పర్టికులర్గా ఈ స్టోర్లో మాత్రమే దొరుకుతాయి ఏషియన్ పెయింట్స్వి. నెక్స్ట్ డిజైనర్స్, ఇప్పటి వరకు మనం క్యాటలాగ్లో చూసుకుని మనం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు కస్టమర్ని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఇంటీరియర్, ఎక్స్టీరియర్ కలర్స్ సంబంధించిన టెక్స్చర్స్ ఉన్నాయి. ఈ టెక్స్చర్స్లో కస్టమర్కి మనం ప్యానల్ మీద టచ్ అండ్ ఫీల్ చూపించవచ్చు. చూపించి సెలెక్ట్ చేస్తే అది మనం ఆ సర్వీస్ ఏదైతే ఉందో ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పటివరకు మనం కస్టమర్కి ఈ కలర్ వేస్తే బాగుంటుంది, కాంబినేషన్ కలర్ కాంబినేషన్ మాత్రమే ఉంటుంది. బట్ ఇక్కడికి మనం హౌస్ కానీ ఫోటో తీసుకుని వస్తే దానికి కాంబినేషన్స్ అనేది ఇక్కడ ఫ్రీగా అవైలబుల్ దొరుకుతుంది. ఇది ఈ స్టోర్ యొక్క స్పెషాలిటీ. Thanks.